పదివేలు పదివేలు పదివేలు
ఇక్కడ ఎంకి పోరా
పదివేలు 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 పది ఒకటి పది ఒకటి పది రెండు పది మూడు పది నాలుగు పది ఐదు పది ఆరు పదిహేడు పది ఎనిమిది పది తొమ్మిది పదకొండు వేలు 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 పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది
తిక్కరిగానే అత్తు
వంద అంటే పదకొండు తొమ్మిది
పదకొండు తొమ్మిది పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు ఎడుతున్నారంలా పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు అమ్మా ఫ్రెష్ అయ్యారు మీనా.
లక్ష కూడా అప్పుడు అడుగున్నాము. పాతి ముప్పై అడుగు. ఆ ఒంబరు కలిపినప్పుడు పాతి
పన్నెండు వేలు
అంటే ఫస్ట్ కూడా మేళ
పన్నెండు వేలు పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు రెండు పన్నెండు మూడు పన్నెండు నాలుగు పన్నెండు ఐదు పన్నెండు ఆరు పన్నెండు ఏడు పన్నెండు ఏడు పన్నెండు ఎనిమిది పన్నెండు తొమ్మిది పదమూడు వేలు పదమూడు ఒకటి పదమూడు రెండు పదమూడు మూడు పదమూడు మూడు పదమూడు నాలుగు పదమూడు నాలుగు పదమూడు ఐదు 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 పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఏడు పదమూడు ఎనిమిది పదమూడు తొమ్మిది పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు ఒకటి పద్నాలుగు రెండు పద్నాలుగు మూడు పద్నాలుగు నాలుగు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఆరు పద్నాలుగు ఏడు పద్నాలుగు ఎనిమిది పద్నాలుగు తొమ్మిది పదిహేను వేలు పదిహేను ఒకటి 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 నొండు కొట్టుకు అప్పులేగా పదిహేను ఒకటి సదరమైలు పదిహేను ఒకటి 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 పదిహేను రెండు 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 పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల రెండు వందలు.
ఉంది.